నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మల్బరీ సాగుపై రైతులలో ఆసక్తిని పెంచుటకు అవగాహన సదస్సులు నిర్వహిస్తాం. పట్టు పరిశ్రమ రైతులకు ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాల గురించి తెలియజేస్తాం. Incharge deputy director Radha. Annamayya జిల్లా రాయచోటి సెరికల్చర్ శాఖ ఇన్ఛార్జ్ డిప్యూటీ డైరెక్టర్గా రాధా పదవి బాధ్యతలు గురువారం రోజున చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా డిప్యూటీ డైరెక్టర్ రాధా మాట్లాడుతూ, రైతులకు మల్బరీ సాగుపై ఆసక్తిని పెంపొందించడం కోసం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నిపుణులైన సెరికల్చర్ శాఖ రీసెర్చ్ సెంటర్ల శాస్త్రవేత్తలతో, పట్టు పరిశ్రమ శాఖ అధికారులతో అవగాహన సదస్సులు రైతులకు నిర్వహించి పట్టు పరిశ్రమ వల్ల కలిగే లాభాల గురించి, పట్టు పరిశ్రమపై రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, మెలకువల గురించి, ప్రభుత్వం రైతులకు ప్రోత్సాహకంగా పరికరాలు, పంట మేపుకోవడానికి షెడ్లు ఇచ్చేటటువంటి సబ్సిడీల గురించి తెలియజేసి పట్టు పరిశ్రమలు రాష్ట్రంలోనే జిల్లాను మొదటి స్థానంలో నిలబెడతామని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి మల్బరీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ గారితో,
ఇన్ఛార్జ్.
డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ incharge, మరి ఈ మల్బరీ సాగు వల్ల రైతులకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు? మరి ఈ మల్బరీ పంటల నుంచి రైతులకు ఉండేటువంటి ప్రోత్సాహకాలేంటి? అలాగే పంటలు ఏ విధంగా రైతులకు లాభసాటిగా ఉంటాయి అనే దానిపైన ఒక సమాచారాన్ని మన డిప్యూటీ డైరెక్టర్ ఇన్ఛార్జ్ గారితో మనం ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే.
మరి మీరు మల్బరీ పరంగా రైతులకు అవగాహన కార్యక్రమాలు ఏ విధంగా చేపడతారు? దాదాపు ఈ సెరికల్చర్ దాదాపు 50 ఇయర్స్ నుంచి కూడా ఉన్నది. మరి ఇంతవరకు కూడా రైతులు ఎందుకు మొగ్గు చూపడం లేదు అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి మేడం.
సెరికల్చర్ రైతులంతా ఇప్పుడు చాలా ఉత్సాహంగా సెరికల్చర్ మీదకి వస్తున్నారు.
ఇంకా కొంచెం
వాళ్ళకు అవగాహన కల్పించేకి అవేర్నెస్ ప్రోగ్రాంలు, తర్వాత పట్టుబడి ప్రోగ్రాంలు ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము. దాని ద్వారా అవి సెలెక్టెడ్ విలేజెస్లో మొత్తం ఆ విలేజెస్ ఫార్మర్స్ అందరినీ పిలిపించి అక్కడ మళ్ళా సైంటిస్టులను, సిఎస్పి వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ సైంటిస్టులు అందరినీ పిలిపించి వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని అంతా ఇప్పించి దానివలన పంట దిగుబడి ఏ విధంగా పొందొచ్చో, కొత్త టెక్నాలజీ ఏ విధంగా చేయొచ్చో తెలుపుకున్నాం ప్రతిసారి.
మేడం, మీరు దాదాపుగా మండల స్థాయిలో ఇస్తున్నారా, గ్రామ స్థాయిలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారా అనేది?
గ్రామ స్థాయిలో పెడుతున్నాం. మండల స్థాయి అని ఏం లేదు, గ్రామ స్థాయిలో కూడా కండక్ట్ చేస్తున్నాం. ప్రతి విలేజ్.
రైతులు మరి మీరు ఇంతగా మీరు చేస్తుంటే ఎందుకు రైతులు ఈ పంట వైపు మొగ్గు చూపడం లేదంటారు మేడం?
అంటే వర్షాభావం పరిస్థితుల వలన ప్లస్ కొద్దిగా పక్కన ఇతర పంటలు అది అది వాటి వలన కూడా కొద్దిగా వీటికి ఎఫెక్ట్ తగులుతుంది కదా, మందు ప్రభావము, దాని నుండి అట్లా ఇదవుతున్నారు. కానీ చాలామంది
మందు ప్రభావం దానికి సంబంధం లేదు మేడం, దానికి ఆ సంబంధం ఏం లేదు. మందు అంటే వేరే పంట డిస్టెన్స్లో పెట్టుకుంటారు అట్లా.
చాలామంది సెరికల్చర్కి ఎంత డిస్టెన్స్ 100 మీటర్లు ఇది ఉన్నా కూడా దానికి ఎఫెక్ట్ అవుతుంది. అందుకనేసి కొంతమంది అందులో ఇప్పుడు టమాటా అవన్నీ ఎక్కువ డిమాండ్ పెరిగిపోతుంది కదా, అటువంటి టైంలో ఇదవుతున్నారు. కానీ చాలామంది సెరికల్చర్ వైపే వస్తున్నారు రైతులు.
రైతులకు ఏ విధమైన ప్రోత్సాహకాలు ఉన్నాయంటారు మేడం?
ప్రతి ఒక్కటి మిగిలిన డిపార్ట్మెంట్ కంటే సెరికల్చర్ డిపార్ట్మెంట్లోనే ప్రోత్సాహకాలు ఎక్కువ ఇస్తున్నారు.
ఏమిస్తున్నారు?
ప్రతి ఎకరేకి ఒక యూనిట్ కాస్ట్ 30,000, దాంట్లో జనరల్ ఫార్మర్స్కి వచ్చి 75%, ఎస్సీ ఎస్టీకి వచ్చి 90% సబ్సిడీతో. అట్లాగే టైప్ 1, టైప్ 2 షెడ్లు, వాటిలో పెద్ద షెడ్కి అయితే 4 lakhs unit cost, 3 lakhs general వాళ్ళకు, 3,60,000 SC ST వాళ్ళకు. అదే విధంగా టైప్ 2 షెడ్లు వాటికి 3 lakhs subsidy, వీళ్ళకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 90% సబ్సిడీతో, జనరల్ వాళ్ళకు 75% సబ్సిడీతో ఇస్తాం. మళ్ళీ ఇంప్లిమెంట్ ఇది ఎక్విప్మెంట్స్కి 75,000 యూనిట్ కాస్ట్ అవి కూడా ఇస్తాం. దాంట్లో కూడా 75%, 90% సబ్సిడీతో ఇస్తున్నాం.
పంట వేసుకోవడానికి ఎకరానికి ఎంత అంటారు మేడం మీ నుంచి?
పంట వేసుకోవడం మీరు ఎంత ఇస్తున్నారు కాస్ట్?
అదే ఒక ఎకరాకి యూనిట్ కాస్ట్ వచ్చి 30,000.
30,000. అంటే రైతు షేర్ ఏమన్నా ఉంటుందా?
మేము ఇచ్చే 75% ఇస్తాం.
మిగతా 25% రైతు.
అది జనరల్ రైతులు. అంటే మిగిలిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 90% ఇస్తాం. 27 30 అంటే 27,000 ఇస్తాం.
ఓకే.
వీళ్ళకి వచ్చి 22,500 వస్తుంది.
అన్నమయ్య జిల్లాలో ఎంతమంది ఈ పట్టు పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారంటారు మేడం?
అన్నమయ్య జిల్లాలో దగ్గర దగ్గర 9,000 మంది పైన ఉన్నారు సెరికల్చర్ రైతులు.
మరి ఎకరానికి ఎంత ఆదాయం ఉంటుందంటారు మేడం?
ఒక ఎకరాకి అంటే సంవత్సరానికి వాళ్ళు తీసే పంటలను బట్టి కొంతమంది 5 పంటలు తీస్తారు, 6 తీస్తారు, 5, 6 కూడా తీస్తారు.
ఐదుకు తగ్గకుండా తీస్తారు మేడం.
6 కూడా తీస్తారు.
ఆరు తేలేరులే మేడం, ఆరు తేలేరు, ఐదు మాత్రం గ్యారంటీ.
అంటే గ్యారంటీ.
అంటే ఒక్కో పంటకు ఎకరాకు ఎన్ని గుడ్లు మేపచ్చు, ఎంత బెనిఫిట్ ఉంటుంది?
షెడ్ అదే 250 గుడ్ల నుండి 300 గుడ్లు మేపచ్చు. అప్పుడు 250 అంటే ఇప్పుడు 100 kgs, 100 lines 100 kgs కూడా తెస్తున్నారు దిగుబడి.
అంటే 100 గుడ్డుకు 100 కేజీస్ వస్తున్నాయా?
తెస్తా ఉన్నారు. వస్తున్నాయి.
మొన్న నిన్న సైంటిస్టు 70 కన్నా ఎక్కువ రావు అని చెప్పాడే.
ఒకసారి 9 అంటే వాళ్ళ తీసేదాన్ని బట్టి వస్తున్నాయి.
70 కన్నా నేను ఎక్కువ ఎప్పుడు చూడలేదు అని నిన్ననే మొన్న ఇంటర్వ్యూ ఇచ్చినాడు.
100 తీస్తూ ఉన్నారు, 90 తీస్తున్నారు, 90 kgs, 80 kgs అట్లా కూడా తీస్తున్నారు.
మరి దీని మీద మీరు రైతులకు దీని మీద ఒక కొంచెం రైతులు మొగ్గు చూపడానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి మేడం, ప్రతి రైతుకు కూడా. ఇప్పుడు దాదాపుగా నీరు కూడా పెద్దగా అవసరం పడుతుంది ఈ పంటకు. మరి దీని మీద ఎందుకు రైతులు నిర్లక్ష్యం వహిస్తున్నారో తెలియడం. మీ శాఖ నుంచి ఏ విధంగా మీరు ముందుకెళ్తారు, రైతులను
అదే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళకు పట్టుబడి ప్రోగ్రాంల ద్వారా వాళ్ళని చైతన్యపరిచి మల్బరీ ఇది చేసేటట్లుగా వాళ్ళని చేస్తాము.
చైతన్యపరుస్తారు?
ఎందుకంటే దీంట్లో ఎక్కువ.